బ్యాక్ ఫుట్బాల్ ఆటలో ఉత్తమ క్రీడాకారులను తీర్చిదిద్దడమే లక్ష్యంగా rajnews Telugu నేతృత్వంలో ఇవాళ కడపలో ట్రయల్స్ నిర్వహించారు. నగరానికి సమీపంలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో క్రీడా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు కార్పొరేట్ సంస్థలతో పాటు school principal Amit Singh, vice principal Srinivasamurthy, football కోచ్లు పాల్గొన్నారు. rajnews Telugu ఆధ్వర్యంలో సాగిన క్రీడ ఆసక్తికరంగా సాగింది. దాదాపు ఏడాదికి పైగా స్పెషల్ కోచ్ హరి నేతృత్వంలో పలువురు విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతోంది. ఈ క్రీడకు సంబంధించిన మెలకువలతో పాటు క్రీడా నైపుణ్యం సాధిస్తోన్న పలువురు ఆటగాళ్లను IKF సంస్థ ప్రోత్సహిస్తోందన్నారు అడ్మిన్ రాయుడు. విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యం ఇస్తూ వారిని జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దేలా కృషి చేస్తుందన్నారు IKF అడ్మిన్ రాయుడు. కడపలో జరిగిన క్రీడా కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఫుట్బాల్ ఆటపై వాళ్లకున్న ఆసక్తిని, అభిప్రాయాలను రాజ్ న్యూస్తో పంచుకున్నారు.
My name is A. Priyasni from class seven, studying in the Hyderabad Public School, Kadapa. Today the I K F uh, Association came to our school for the trials for selection to Bangalore, which is a, a regional round. The people who get selected in Bangalore in football, they will go to Mumbai on December twentieth and December twenty-first. And I feel very thankful for our coaches Hari sir and Rangaswamy sir for supporting us very much. And I also thank I K F Association and Raj News. Thank you.
I'm Krishna Hela from grade eight from Hyderabad Public School, Kadapa. Today, India Khelo Football I K F had conducted some uh, selections and trials for our the young trigers of our school, and uh, who are selected, they'll go to Bangalore for the zonal levels. And we are so thankful for uh, India Khelo Football for encouraging us so much. And also we are for, uh, full thankful for I K F and our coaches, Rangaswamy sir and Hari, uh, sorry, Hari sir. Thank you, I K F and Raj News.
Scout and Wheels program కిందట మేము కడప రావడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కడప రావడం జరిగింది. ఇక్కడ స్కూల్ పిల్లల్ని టాలెంట్ హంట్ చేయడానికి వచ్చినప్పుడు మేము ఈరోజు మా ఉద్దేశం యాక్చువల్గా ఏంటంటే గ్రాస్ రూట్ లెవెల్ ఉండి యాజ్ ఏ ప్రొఫెషనల్ ప్లేయర్కి ప్లాట్ఫామ్ అందించడం IKF ఒక ధ్యేయం. ఇది the Hyderabad school public school Kadapa principal గారికి, యాజమాన్యానికి thanks చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you Raj News.
నా పేరు హరి, నేను football coach, doctor Y S R sports స్కూల్లో వర్క్ చేస్తున్నాను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వర్క్. సో నేను స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఫుట్బాల్ కోచ్గా టూ థౌజండ్ నైన్లో జాయిన్ అయ్యాను. సో నా స్టూడెంట్స్ ఈరోజు నేను IKF సెలక్షన్స్ గురించి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ IKF వాళ్ళు సెలక్షన్ క్రైటీరియా చాలా బాగా చేస్తున్నారు. సో కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు ప్లేయర్స్ని, వాళ్ళ యొక్క పొజిషన్ వైజ్, వాళ్ళ యొక్క క్వాలిటీ, టెక్నిక్స్ అవన్నీ బాగా చూసి సెలెక్ట్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ లెవెల్ ఆఫ్ సెలక్షన్ క్రైటీరియాకి తీసుకెళ్ళ చూస్తున్నారు వాళ్ళు. సో ఈ సెలక్షన్స్ గురించి దీన్ని సపోర్ట్ చేసిన రాజ్ న్యూస్కి, ఈ IKF వాళ్ళకి మేము ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాం. Thank you.
On behalf of Hyderabad Public School Kadapa, a warm welcome to you all.
First of all, I appreciate the I K F who are encouraging. In better say, it is a talent search. Search for the talent, encouraging the youngsters to be the international player.